Thirumala పరిసరాల్లో మరోసారి చిరుత కలకలం రేపింది. గతంలో కాలినడక మార్గంలో చిరుత సంచారం ఒక బాలికను హతమార్చటం సంచలనంగా మారింది. ఆ తర్వాత కాలినడక మార్గంలోనూ ఆంక్షలు అమలు చేశారు. ప్రత్యేకంగా బోన్లు ఏర్పాటు చేసి పట్టుకున్నారు. ఇప్పుడు మరోసారి చిరుత సంచారం గుర్తించారు. దీంతో అటవీశాఖ అధికారులు రంగంలోకి దిగారు. భక్తుల భద్రతలో భాగంగా TTD తాజాగా ఆంక్షలు విధించింది. Thirumala మొదటి ఘాటు రోడ్డులో చిరుత సంచారం కలకలం రేపింది. ఆదివారం రాత్రి 9 గంటల సమయంలో మొదటి ఘాటు రోడ్డులోని 55, 56 మలుపు సమీపంలో చిరుత రోడ్డు దాటి అడవిలోకి వెళ్లింది. ఈ విషయాన్ని వాహన చోదకులు గుర్తించారు. వెంటనే వారు TTD భద్రతా సిబ్బందికి సమాచారం ఇచ్చారు. శేషాచలం అడవిలో చిరుతల సంచారం అధికంగా ఉంది. దీంతో అవి తరచూ ఘాటు రోడ్లలో కనిపిస్తున్నాయి. వెంటనే అటవీశాఖ అధికారులతో TTD సంప్రదింపులు జరిపింది. చిరుతను పట్టుకునేందుకు చర్యలు ప్రారంభించారు. ఇక సెప్టెంబర్ నెలలో చిరుతల సంచారం ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అటవీశాఖ అధికారులు హెచ్చరించారు. వన్యమృగాల సంచారం పెరుగుతుందని అప్రమత్తం చేశారు. దీంతో అటవీశాఖ అధికారుల సూచనలతో TTD తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ 30వ తేదీ వరకు Thirumala ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాల రాకపోకలపైన ఆంక్షలు విధించింది. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మాత్రమే ద్విచక్ర వాహనాలను అనుమతించాలని TTD నిర్ణయించింది. ఈ మేరకు భక్తులకు సమాచారం ఇచ్చింది.